BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక గత 4 నెలలుగా విద్యుత్ రంగంలో ఉన్న సమస్యలను పరిష్కారం చేస్తూ అదనపు విద్యుత్ ఉత్పత్తిని పెంపొందించే లక్ష్యంతో చేపట్టిన పలు ప్రాజెక్టుల వివరాలను ప్రజలకు వివరించారు. రాష్ట్రం మొత్తం మీద 6,000 కోట్లకు పైగా విద్యుత్ పనులను శ్రీకారం చుట్టారు. ఈ పనులని ఈ ఏడాదిలో పూర్తి చేస్తామని ప్రజలకు హామీ ఇస్తున్నామన్నారు.
ఈరోజు మనందరం కూడా తాళ్లయ్యపాలెంలో 400/220 కేవీఏ సబ్స్టేషన్కి ప్రారంభించాం. ఇది కూడా మీరు చూస్తే గ్యాస్ ఇన్సులేటెడ్ సబ్స్టేషన్, ఆధునికమైన టెక్నాలజీ, ఎలాంటి యాక్సిడెంట్స్ కానీ ఎలాంటి ప్రమాదాలకు గురికాకుండా ఉండడానికి ఈరోజు ఇలాంటి సబ్స్టేషన్ మనం తెచ్చుకున్నాం. ఇది ఒకటే కాకుండా బేతంచెర్ల 220 132/33 కేవీఎస్ సబ్స్టేషన్తో ఆ ప్రాంతంలో బేతంచెర్ల, డోన్, బనగానపల్లి మండలాల్లో ఇండ్లకు కానీ వ్యవసాయానికి కానీ పరిశ్రమలకు కానీ ఏమాత్రం ఇబ్బంది లేకుండా చేయడం కోసం అక్కడ ఈ సబ్స్టేషన్ ప్రారంభించుకుంటున్నాం. పెనుగొండలో అదే మాదిరిగా 220/132 KVS substation Gorantla, Chilamathur, Puttaparthi మండలాల్లో వినియోగదారులకు ఉపయోగపడుతుంది. అది కూడా ఈరోజు మనం ఇది చేసుకున్నాం. ఇంకొక పక్క అంశవరం 132 by KVA 33 KVA substation Tuni rural, Tondangi, Sankhavaram మండలాల్లో 3 లక్షల మందికి ప్రయోజనం చేకూరుతుంది. దాన్ని కూడా మనం ప్రారంభించుకున్నాం. ఇంకొక పక్క మైలవరం 132/33 కేవీఏ సబ్స్టేషను మైలవరానికి, కొండూరు, జి కొండూరు మండలాల్లో ఆ ప్రాంత ప్రజలకు ఉపయోగపడుతుంది. వి కోట్లో కూడా 132/33 కేవీఏ సబ్స్టేషన్ ద్వారా వీకోట, బైరెడ్డిపల్లి, శాంతిపురం మండలాల్లో 50,000 మంది వినియోగదారులకు ఉపయోగపడుతుంది. దాన్ని కూడా ఇక్కడ చేసుకున్నాం. ఇవి కాకుండా 12 సబ్స్టేషన్లు, 10 ట్రాన్స్మిషన్ లైన్లు కూడా శంకుస్థాపనలు చేశాం.
ఇవన్నీ కూడా ఒక 10 జిల్లాలకు సంబంధించిన పనులన్నీ ఈరోజు ఇక్కడి నుంచి ఏదైతే తాళ్లయ్యపాలెం నుంచి సిఆర్డిఏ పరిధి నుంచి మనం ప్రారంభోత్సవాలు చేశాం. కొన్ని అయితే ఫౌండేషన్లు వేశాం. ఇవన్నీ కూడా ఒక్క సంవత్సరంలో పూర్తి అవ్వడానికి కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశాం. నిర్దిష్టమైన టైం పెట్టి నేను ఇప్పుడు చేసిన ఫౌండేషన్లన్నీ సంవత్సరంలో పూర్తి అవుతాయని చెప్పి కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా. రాష్ట్రం మొత్తం దగ్గర దగ్గర మీరు చూస్తే 6,098 కోట్ల రూపాయలు విలువ చేసే ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు చేశాం, ఫౌండేషన్లు వేశాం. ఇవన్నీ కూడా ఇమ్మీడియట్గా ప్రారంభించి రాష్ట్రంలో ఎక్కడ కూడా వినియోగదారులకు ఇబ్బంది లేకుండా చేయడానికి ఈ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం.